కాకినాడ జిల్లా జగ్గంపేట జూలై ఇరవై తొమ్మిది స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ప్రభుత్వం ఉచితంగా అందిస్తున్న పాఠ్య పుస్తకాలు, నోట్ పుస్తకాల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థిని విద్యార్థులకు ఉచిత పుస్తకాలు పంపిణీ చేశారు. ముందుగా ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికి ఘనంగా సత్కరించిన కాలేజీ ప్రిన్సిపాల్ వి శ్రీనివాస్, అధ్యాపకులు, సిబ్బంది కళాశాల ఆవరణలో పర్యావరణ పర్యావరణ పరిరక్షణ కోసం ఎమ్మెల్యే నెహ్రూ మొక్కలు నాటారు. ఈ సందర్భంగా నెహ్రూ మాట్లాడుతూ ప్రభుత్వం నెల రోజుల వ్యవధిలోనే విద్యార్థిని విద్యార్థులు పుస్తకాల పంపిణీ కార్యక్రమం మంత్రి లోకేష్ ఆధ్వర్యంలో ఒక మంచి కార్యక్రమం తీసుకున్నారని అన్నారు. ప్రతి విద్యార్థిని ఈ అవకాశాన్ని అందిపుచ్చుకొని మంచి మార్కులతో ఉత్తీర్ణులై మంచి భవితకు బాటలు వేసుకోవాలని తెలిపారు.
నాయకులు ఎమ్మెల్యే గారు మన ప్రియతమ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ గారు వచ్చున్నారు. అందరూ లేచి నిలబడి సాల్యూట్ చేయండి. స్థానిక జగ్గంపేట ఎమ్మెల్యే గారు శ్రీ గౌరవనీయులు జ్యోతుల నెహ్రూ గారికి కళాశాల ప్రిన్సిపాల్ గారు పుస్తకొచ్చం అందజేయవలసిందిగా కోరుతున్నాం.
అప్పలరాజు గారు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు. తర్వాత జీను మనబాబు గారు, జీను మనబాబు గారికి జేవిఆర్ గ్రూప్ అధినేత లైబ్రరీ సార్ పుస్తకొచ్చం రాంబాబు గారికి, శ్రీమతి యేసురాణి గారు వాళ్ళ మరి వందే మాతర గేయం ఆలాపన. Attention studies, attention. Library చేతుల మీదుగా గార్లాండ్ అలాగే జ్ఞాపికను అందించవలసిందిగా కోరుతున్నాం. పుష్కర కాలువ నిర్మాత, చిన్నకారు సన్నకారు రైతుల పాలిట దైవం. ఆయన ఏదైనా కార్యం చేపడితే అది స్వపక్షమా అధికార పక్షమా అని ఇష్టం. అలాగే విద్యార్థులు విద్యార్థుల యొక్క భవితను దృష్టిలో పెట్టుకొని సహకారం కానటువంటి ప్రభుత్వ ఐటీఐను తీసుకుని వచ్చి మన కళాశాలలో ఏర్పాటు చేశారు. అలాగే ఎక్కడ రాష్ట్రంలో
Second B P C P Renuka, second M P C P Nivas, P Chandra. అమ్మ సార్, మొత్తం కళాశాల అందరికీ కూడా వచ్చి ఉన్నాయి సార్, అందరికీ ఇస్తాము. మీ యొక్క విలువైన సమయాన్ని మాకు వెచ్చించినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్.
మోహన్ రావు ఒకటి ఏమన్నా?
అమ్మ రండి అమ్మ.
ఓకే అండి జోగారావు.
అమ్మ స్టాఫ్ అందరూ, కళాశాల స్టాఫ్ అందరూ ఒకసారి అమ్మ ఒకసారి విద్యార్థులు ఆగండి. కళాశాల స్టాఫ్ అందరూ కూడా ఒకసారి సార్ దగ్గరికి రండి, ఒక గ్రూప్ ఫోటో తీసుకుందాం.
రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ మార్చుల యొక్క ఆలోచనలోంచి వచ్చినటువంటి కార్యక్రమం ఇది. విద్యాశాఖ మంత్రి గారు తీసుకున్నటువంటి కార్యక్రమం సందర్భంగా మన జగ్గంపేట ప్రభుత్వ జూనియర్ కళాశాలలో నిర్వహించుకుంటున్నటువంటి పుస్తక పంపిణీ కార్యక్రమానికి ఇచ్చేటువంటి నాతో పాటు వచ్చినటువంటి పెద్దలందరికీ పేరు పేరున, ముఖ్యంగా ప్రిన్సిపల్ గారికి, లెక్చరర్స్కి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. పత్రికా సోదరులకి, మీడియా సోదరులకి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే చిరంజీవులు మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా నా ఆశీస్సులు అందిస్తున్నాను. మరి ఈరోజు కొత్తగా రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడ్డది. నిన్నటి వరకు ఏం జరిగింది అన్న దాన్ని మర్చిపోదాం. ఎందుకంటే దాన్ని తవ్వుకోవడం అన్నది భవిష్యత్ తరాలకు ఉపయోగం కాదు. రేపటి నుంచి ఏం చేసుకోవాలి అన్న దాని మీద మనం అందరూ కూడా ఆలోచన చేసుకుని ఆ చేసుకునేటటువంటి ప్రతి కార్యక్రమం సమాజానికి ఉపయోగపడేలాగా, సాంప్రదాయాలకు అక్కడా భిన్నంగా ఉన్నటువంటి విధానంలో మనం తీసుకోవాల్సినటువంటి అవసరం ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉందని చెప్పి మనం చేసుకుంటున్నాం. ఇవాళ ఉదాహరణకు చూడండి, ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో కానీ ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే ప్రతి ఒక్కరికి కూడా పాఠ్య గ్రంథాలన్నింటినీ ఉచితంగా ఇవ్వాలి అనేటటువంటి నిర్ణయం మన మానవ వనరుల శాఖ మంత్రి మరి లోకేష్ బాబు ఒక మంచి నిర్ణయం తీసుకున్నాడు. ఎందుకంటే ప్రభుత్వ నేటి ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వ స్కూల్లో కానీ ప్రభుత్వ కాలేజీల్లో కానీ చదివేవారంతా కూడా ఆర్థికంగా వెనకబడ్డటువంటి వారే కుటుంబాలే. ఆ ఆర్థిక వెలుసుబాటు అన్నది కల్పించాలి అనేటటువంటి ఒక మహత్తరమైనటువంటి ఆలోచనతో ఇవాళ ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం ఇది తొలి అడుగు మాత్రమే. ఆయన ఆలోచనలో ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. మీ అందరూ కానీ కాలేజీలో కానీ చదివేవాళ్ళు వన్ టు హండ్రెడ్ దాకా ఒక ర్యాంకులు వచ్చేస్తున్నాయా? ఎందుకు రావట్లేదు?
ఎందుకు పెట్టలేదు? తెలివైన వాడు ఎవడున్నాడో చూసి వాడిని సానపడతాడు. ఆ వంద మందిలోని పది మందిని. ఇక్కడ అందరినీ సానపడతారు. అందరూ తెలివైన వాళ్ళుగా తయారు కావాలనేటటువంటి తపంతో పాఠాలు చెప్తారు. ఇక్కడ ఇక్కడ ఆ బాధ్యతను మీరు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దానికి కావాల్సినటువంటి నిన్నటిదాకా ఏం జరిగినా రేపటి నుంచి మాత్రం లోకేష్ నాయకత్వంలో మన ఆంధ్రదేశంలో మాత్రం చదువుకునే ప్రతి వాడికి కూడా ప్రోత్సాహంగా ఉంటుంది. చదువుకోవడానికి కావాల్సినటువంటి వనరులు ఉంటాయి. ప్రత్యేకంగా మన జగ్గంపేట నియోజకవర్గంలో అయితే నేను ఒకటే ఆలోచన చేస్తున్నా, ఇవాళ ఐదో తరగతి దగ్గర నుంచి పీజీ వరకు, అలాగే వివిధ ఇంజనీరింగ్ కాలేజీలు, నర్సింగ్ కాలేజీలు, ఫార్మా కాలేజీ, ఇవన్నిటినీ కూడా ఒకే ప్రాంగణంలో పెట్టి ప్రతి సామాన్యుడికి విద్య, ఉచిత విద్య, వాడు బయటకు వచ్చి బతకగలిగేటటువంటి అవకాశం కలిగే వరకు కూడా ఉచిత విద్య అందించేటటువంటి కార్యక్రమాన్ని తీసుకోవాలని చెప్పి ఆలోచన చేస్తున్నాను. దాన్ని ఇంచుమించుగా నేను కాలేజీ నుంచి బయటకు వెళ్ళే లోపలనే ఒక కార్యరూపం దాల్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇందులో స్కిల్ డెవలప్మెంట్ మెయిన్ మెయిన్ ఇవాళ తెలంగాణలో అయితే నిన్న రేవంత్ రెడ్డి గారు ఏ పార్టీ అన్నది కాదు, చాలా చక్కని నిర్ణయం తీసుకున్నాడు. స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ పెడతానన్నాడు. దాన్ని మనం కూడా రేపు పెట్టబోతాం. ఖచ్చితంగా దాన్ని అమలు చేస్తాడు మన లోకేష్ బాబు. ఇక ఇక్కడైతే స్కిల్ డెవలప్మెంట్ ఖచ్చితంగా ఉంటుంది. మన దగ్గర అన్ని కోర్సులు, ఎవరికి ఏ కోర్సు కావాలంటే ఆ కోర్సును ఎంచుకుని చదువుకునేటటువంటి విధానంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో మనం ఇక్కడ ఆ విద్యాలయాన్ని స్థాపించాలనేటటువంటి తపంతో ఉన్నాను. ఆ రకంగా చేస్తాను. ఖచ్చితంగా మీరు అందరూ కూడా ఆ అవకాశాన్ని ఉపయోగించుకునేటటువంటి తరుణం దగ్గరలోనే ఉంటుంది. ఈ లోపల మిమ్మల్ని అందరినీ కోరేది ఏంటంటే, ఉపాధ్యాయులు చెప్పే ప్రతి నోటి నుండి వచ్చే వరడిని కూడా ఇక్కడ నిక్షిప్తం చేసుకోవాలి మీరు. అప్పుడే విద్యలో విజయాన్ని సాధిస్తారు. పథకాలను ఎన్నింటినో భవిష్యత్తులో ఇవ్వబోతుంది ఈ తెలుగుదేశం ప్రభుత్వం లోకేష్ నాయకత్వంలో అని చెప్పేసి మనం చేసుకుంటున్నాం. ఇది ఎందుకు ఇస్తున్నాం? ఆర్థిక భారం అయినప్పటికీ మరి ఇవాళ మీరందరూ కూడా ప్రజ్ఞావంతులై ఈ దేశానికి ఉపయోగపడతారనేటటువంటి ఒక ఆశ, అది ఏ ప్రభుత్వానికన్నా ఉండాల్సినటువంటి బాధ్యత. అందుకే నేను ఇందాక చెప్పాను, నిన్న ఏం జరిగిందన్నది ఆలోచన వద్దు, రేపటి నుంచి ఏం చెయ్యాలి అన్నది ఆలోచించుకుందాం మనం అని. ఆ కార్యక్రమం ఇవాళ ఇక్కడ శ్రీకారం చుట్టడం జరిగింది. ముఖ్యంగా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరేది ఒకటే, మీకు కావలసినటువంటి విద్యా అవకాశాలన్నింటినీ కూడా అతి చేరువకు మీకు తేడానికి సిద్ధంగా మేము ఉన్నాం. కానీ ఆ అవకాశాలు అందిపుచ్చుకోవాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. చదువుకునేటప్పుడు చదువుకోవాలి, ఆడుకునేటప్పుడు ఆడుకోవాలి. ప్రధానంగా మీలో ఉండేది ఒక స్పోర్టినెస్ ఉండాలి. ఎక్కడ టెన్షన్ అన్నది ఉండకూడదు. ప్రతి వాడి జీవితంలోనే ఓటమి ఉంటుంది. ఆ ఓటమిని విజయం వైపు అడుగులేయడానికి ఆలోచన చేయాలి తప్పించి నేను ఎందుకు వాడిపోయాను అని చెప్పి కుంచించుకుపోతే మన జీవితానికి అర్థం ఉండదు. కాబట్టి ఓటమినే అది విజయం వైపు పరుగులు తీసే విధంగా మీరు నిర్ణయం తీసుకుని ముందుకెళ్ళాలి. ఆటలో చూడండి, ఆటతో కబడ్డీ ఆడతారు, ఓ టీం ఎక్కుతుంది, ఓ టీం ఆడుతుంది. నెక్స్ట్ మానేస్తారు ఆడటానికి, నెక్స్ట్ గెలుపు కోసం ప్రయత్నం చేస్తారు, గెలుస్తారు ఖచ్చితంగా. అలాగే చదువులో కూడా, మన జీవితంలో కూడా. కాబట్టి ఇక్కడ అందరూ మీకు ఇంకొకటి కూడా, ప్రైవేట్ స్కూల్స్కి కానీ ప్రైవేట్ కాలేజీలకు కానీ అక్కడేవో ర్యాంకులు వచ్చేస్తున్నాయి, ర్యాంక్ వచ్చేస్తుంది, ఆ ర్యాంకుతో పాటు నీ విజ్ఞానం పెరగదు. ఎందుకంటే నీ మైండ్లో ఒకటే సెట్ ఉంటుంది, వాడు ప్రశ్నకి జవాబు చెప్తాడు, ఆ జవాబు నీ మైండ్లో సెట్ చేసి వదిలేస్తాడు. ఆ ఒక్కటి తప్పించి రెండో ప్రశ్న జవాబు రాదు. ఇక్కడ చదివేది స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణంలో గురువులు పాఠాలు చెప్తారు, మీరు వింటారు, విన్న దానిలో మీ బుర్రకు ఎక్కగలిగినన్ని ఎక్కుతాయి. స్వేచ్ఛగా అన్నిటినీ కూడా మీరు ఓ పరిపక్వతతో కూడినటువంటి విజ్ఞానం సంపాదించాలి అంటే ఖచ్చితంగా మనం ప్రభుత్వ పాఠశాలలోనే చదువుకోవాల్సిన అవసరం ఉంది. దీనికి ప్రధానమైనటువంటి కారణం వీళ్ళంతా ట్రైనీస్.
ఉత్తీర్ణత పొంది విద్యను మీకు ఎలా చెప్పాలో అన్న దాన్ని ఉత్తీర్ణత పొంది ఇక్కడ ఉద్యోగాల్లో వచ్చినటువంటి వాళ్ళు ఉపాధ్యాయులు అందరూ కూడా ఇక్కడ గురువులు. ప్రైవేట్ కాలేజీలో ఉదాహరణకు నేను ప్రైవేట్ కాలేజీ పెట్టాను అనుకోండి, ఎవరు తక్కువ జీతానికి వస్తాడో అని చూసుకుని పెట్టుకుంటాను. మీలో పది మందిని ఎంచుకుంటాను తెలివైన కుర్రాళ్ళు. ఆ పది మందిని ఒక పెద్ద ఫ్యాకల్టీ దగ్గర కూర్చోబెడతాను, తోమి రాసి రబ్బారు పెట్టేస్తాను, మీకు ర్యాంకులు వచ్చేస్తాయి పది మందికి.